ప్రేజలో దేవుని పరిశుద్ధనామమునకు మహిమ కలుగునుగాక ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం జఫనియా గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును కుంటుచు నడుచు వారిని నేను రక్షింతును చెదరగొట్టబడిన వారిని సమకూర్చదును ఏ ఏ దేశములలో వారు అవమానము పొందిరో ఆయా దేశములలో వారికి ఖ్యాతిని మంచి పేరును నేను కలుగజేసేదను ప్రేమినటువంటి దేవుని ప్రతి దానికి ఒక సమయము ఉంది దేవుని యొక్క ఏర్పాటులో ఆయా సమయాలు చక్కగా జరిగిపోతూ ఉంటాయి ఎవరైతే నిన్ను అవమానపరిచారో ఎవరైతే నీ మీద భయంకరమైనటువంటి పరిస్థితులను కలుగు చేశారో వారందరికీ దేవుడు శిక్ష విధించేటువంటి సమయము ఒకటి ఉంది నిన్ను మానసికముగా శారీరకముగా ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు శిక్షిస్తారు అయితే కింద ఉన్నటువంటి వచ్చినము వారు కుంటుచు నడుచుచున్నటువంటి వారందరినీ రక్షిస్తాను అని అంటే ఎన్ని గాయములైనా శారీరకమైన మానసికమైన ఎన్ని గాయములైనా ప్రభు మార్గాన్ని విడిచిపెట్టకుండా ప్రభు ఆజ్ఞను విడిచిపెట్టకుండా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారిని ఆయన రక్షించి ఎవరైతే వారిని గాయాలు చేశారో హింస పెట్టారో వారందరికీ శిక్షను ఒక కాలమున విధిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు చదరగొట్టిన నిన్ను ఆయన సమకూర్చేటువంటి దేవుడు మనుషులు చదరగొట్టేటువంటి వారు హృదయాలను జీవితాలను చదరగొట్టేటువంటి భయంకరమైన మనుషులు ఈ లోకములో జీవిస్తూ ఉన్నారు దేవుని బిడ్డ ఏసయ్య నిన్ను సమకూర్చేటువంటి వాడు బలపరిచేటువంటి వారు నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా స్థిరముగా నిన్ను మార్చేటువంటి దేవుడు ఏసుక్రీస్తు వారు నీకు కలిగినటువంటి చెడ్డ పేరు అనుకోవచ్చు నీ మీద పెట్టిన నిందలు అనుకోవచ్చు ఏ పేరైతే బయటికి నీ గురించి చెప్తూ ఉన్నారో నీ మటుకు నీవైతే దానివైపు చూడకుండా ప్రభువుని చూసి ముందుకు వెళ్ళు దేవుడు నీకు మంచి పేరును ఆయన కలుగు చేస్తారు మనలు మనం మెచ్చుకుంటే ప్రయోజనము లేదు మనుషులు మెచ్చుకుంటే ప్రయోజనము లేదు ఎందుకంటే వారు ఈరోజు మెచ్చుకుంటారు రేపు నొచ్చుకుంటారు కానీ నజరేయుడైన ఏసయ్య నీ గురించి ఆయన నొచ్చుకున్నట్లయితే అది ఎంతో ప్రమాదకరమైన దేవుని బిడ్డ నీ మట్టుకు నీవైతే ప్రభువుని నొచ్చి నొచ్చింపకుండా ఆయనను బాధ పెట్టకుండా ఆయన ఆత్మకు దుఃఖమును కలుగు చేయకుండా నీవు హింసలలో నిందలలో శోధనలలో చెదరగొట్టబడినప్పుడు ఆయన మీద నమ్మకముతో విశ్వాసంతో ముందుకు వెళ్ళు ఆయన ఒక దినమున మంచి ఖ్యాతిని మంచి పేరుని నీకు కలుగు చేసి ఆశీర్వదిచ్చేటువంటి బొమ్మదేవుడని వాగ్దానం చేస్తున్నారు ప్రీతి దేవబిడ్డారా ఇప్పటి వరకు ఈ వాగ్దానం చూసినటువంటి మీ జీవితంలో ఏ హింసలో మీరున్నారు ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మీరున్నారో ఏ చెదరగొట్టినటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో భయపడొద్దు ధైర్యముగా ఉన్నది ఎన్ని గాయాలైనా ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ మన కోసం ఆయన ఎన్ని గాయాలు తిన్నారు ఎన్ని కొరడా దెబ్బలు తిన్నారు ముండ్ల కిరీటము ధరించారు ఆయన వీపు దున్నబడింది ప్రియ దేవుని బిడ్డ చేతులలో పాదములలో మేకులు కొట్టబడ్డాయి ప్రియ దేవుని బిడ్డ ఎన్నో గాయములు ఆయన పొందారు మనము కూడా పొందదాం ప్రియ దేవుని బిడ్డ ఒక కాలం ఉంది తప్పకుండా ఆయన ఆ కాలమున మనకు విశ్రాంతిని శాంతిని సమాధానమును సమృద్ధిని దయచేసి ఎవరైతే హింసించారో దేవుని బిడ్డలని ఎవరైతే హింసించారో ఆయన ఆత్మ కలిగినటువంటి వారిని ఎవరైతే చదరగొట్టారో వారందరికీ ఒక దినమున ఆయన శిక్షను విధించేటువంటి దేవుడిగా రోషము కలిగిన దేవుడిగా యేసు క్రీస్తు వారు రాబోత్సవం ప్రతి దేవుని బిడ్డారా ఓపికతో ఉండండి దేవుడు మిమ్మల్ని శృతించి దేవుడు స్థుతించి ఆరాధించండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరసాలు పెరిగినటువంటి దేవుని బిడ్డారా దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన పరిశుద్ధిడా మా ప్రే పరలోకపు తండ్రి ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు ఏ హింసలో ఉన్నారో ప్రభావ మీకు తెలుసు నాయన మానసికమైనటువంటి హింసల్లో శారీరకమైన హింసల్లో ఉన్నారేమో ప్రభావ మీరే సహాయము చేయండి అయ్యా వారిని హింస పెట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన అయ్యా ప్రభా ఏ బాధల్లో వేదల్లో ఉన్నటువంటి వారిని మీరు రక్షించి ఆశీర్వదించి బలపరచమని అడుగుతున్నాం చందరగొట్టబడినటువంటి కుటుంబాలను మనస్సులను మీరే నాయన తండ్రి దగ్గర చేసి స్థిరపరిచి నిలువ పెట్టమని రక్షించమని ప్రార్థన చేసి ఉన్నాము నాయన పరిస్థితి డబ్బు బిడ్డలకున్నటువంటి ఆ చెడ్డ పేరు నాయన ప్రభుత్వం మాఫి వేసి సత్యాన్ని తెలియపరిచి మంచి పేరుతో ఖ్యాతితో ప్రతిబిటిను దీపించి ఆశీర్వదించమని అయ్యా తినకాలకు దీవెనలతో ఈ వాగ్దానకు దీవెనలతో చూసిన ప్రతిబిటిను ఆశీర్వదించమని నజరేయుడని ఏసయ్య పరిశుద్ధి నామమున ప్రార్థించి అడిగి వేడుకొని తండ్రి ఆమె